ఏపీ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి బిగ్ షాక్ తగిలింది. క్వార్ట్జ్ అక్రమ మైనింగ్ ఇష్యూలో పొదలకూరు పిఎస్లో కేసు నమోదైంది. రెండు వందల యాభై కోట్లు క్వార్ట్జ్ దోపిడీ చేశారంటూ కాకానితో పాటు మరో ఏడుగురిపై ఎఫ్ఐఆర్ బుక్ అయింది. ఈ మేరకు రుస్తుం అక్రమ మైనింగ్ కేసులో కాకాని గోవర్ధన్ను ఏ ఫోర్గా చేర్చారు. దీంతో కాకానిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. గత ప్రభుత్వంలో చక్రం తిప్పిన నేతల్లో కాకాని ఒకరు. ఈ మేరకు అధికారం అడ్డం పెట్టుకుని కాకాని అక్రమ మైనింగ్ చేశారంటూ mining deputy director Balaji Naik ఫిర్యాదు చేశారు. అవినీతికి పాల్పడినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. దీంతో ఫిబ్రవరి పదహారున కాకాని అనుచరుడు శ్యామ్ ప్రసాద్ రెడ్డి, వాకాటి శివారెడ్డి, వాకాటి శ్రీనివాసులు రెడ్డిపై కేసు నమోదైంది. ఇప్పటికీ ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపగా మొత్తం పది మంది పేర్లను ఎఫ్ఐఆర్లో చేర్చారు. పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి ఏ వన్ కాగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఏ ఫోర్గా, వాకాటి శ్రీనివాసులు రెడ్డిలు ఏ టూగా, వాకాటి శివారెడ్డి ఏ త్రీలుగా ఉన్నారు. గడువు ముగిసిన మైన్లో ఇష్టానుసారంగా జెల్టిన్ స్టిక్స్ ఉపయోగించడం, అర్ధరాత్రి యంత్రాలతో తవ్వకాలు చేసి క్వార్ట్జ్ను తరలించినట్లు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి అప్పట్లో ఆందోళన చేశారు. మైన్లో ఇష్టానుసారంగా తవ్వకాలు జరిపిన విషయంలో మైన్స్ ను అప్పటి D D Srinivas Kumar, supervisor Sudhakar, R I H Dev Singh, T A Haseena Banu దీనిని పరిశీలించారు. దాదాపు అరవై ఒక్క వేల మూడు వందల పదమూడు మెట్రిక్ టన్నుల క్వార్ట్జ్ను అక్రమంగా తరలించినట్లు గుర్తించి సిన్రేజ్ ఛార్జీలతో పాటు జరిమానా విధించారు. మొత్తం ఏడు పాయింట్ యాభై ఆరు కోట్లకు షోకాజ్ నోటీసులు ఇచ్చారు. ఇక రుస్తుం మైన్లో అక్రమ క్వార్ట్జ్ తవ్వకాలకు పాల్పడినట్టు ఫిర్యాదుతో కేసులు నమోదు చేసి ఇద్దరిని అరెస్ట్ చేశామని, వారిని కోర్టులో హాజరుపరుస్తామని పొదలకూరు సీఐ శివరామకృష్ణారెడ్డి తెలిపారు.